హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము తిరుపతి నుంచి వచ్చామండి. వచ్చి ఈరోజు స్వామివారికి పొంగల్ నైవేద్యం పెట్టుకున్నానండి. ఇదిగోండి, తిరుపతి వెళ్ళినా కూడా ఒక్క వీడియో కూడా తీయలేకపోయానండి. నాకు మడమ నొప్పి వస్తుందండి బాగా. దానివల్ల అసలు విపరీతంగా కూర్చొని వెళ్ళటం జర్నీలో, దానివల్ల విపరీతం అయిపోయిందండి నొప్పి. కాళహస్తి వెళ్ళామండి, అక్కడ కూడా ఒక్క వీడియో కూడా తీయలేకపోయానండి స్వామివారిని. వెళ్ళాము వచ్చామండి, మొక్కు తీరింది అన్న తృప్తి తప్పితే ఒక్క ఫోటో కానీ ఒక్క వీడియో కానీ తీయలేదండి స్వామి దగ్గర. ఇదేనండి నా పూజ. Thank you అండి.